హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము బాగున్నాము. మేమైతే మా తమ్మింది లగ్న పత్రిక పెట్టుకోవడానికి వాళ్ళు పిల్ల తరపు నుంచి వాళ్ళందరూ వచ్చిండ్రు. మా తమ్ముడు, మా మరిది గారు కూర్చున్నారు. వాళ్ళైతే ఇంకా స్టార్ట్ చేసిండ్రు. అయ్యవారు రావడానికి ఇంకా అర్ధ గంట అవుతుందంటే ఇంకా వీళ్ళందరూ రెడీ అయ్యి కూర్చున్నారు. అయితే మేము ఇవి చేసే ముందు కొంచెం చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి. ఏంటి అంటే వాలి అని అంటారంట ఇది. అంటే ఈ పిల్ల పిల్లగాని వాళ్ళ తరపు నుంచి ఇలా చిన్న ఇసురాయి పెట్టి దాని మీద తమలపాకు గౌరమ్మని చేసి ఇట్లా గణపతిని చేసి పూజించిన తర్వాత ఇట్లా కుల పెద్దలు వాళ్ళు పిల్ల తరపు నుంచి పిల్లగాని తరపు నుంచి ఇలా కుల పెద్దలు తీసుకొచ్చి వాళ్ళు ఇట్లా పూజ చేసినాక 16 రూపాయలు అంటే అప్పటి కాలంలో, ఇప్పుడు 1600 బాబు తరపు నుంచి ఇవ్వాలి. అలా వాళ్ళు అట్లా ఒక్కొక్కరు మూడు మూడు సార్లు 1 రూపీ కాయిన్తోన ఇట్లా 16 సార్లు కౌంటింగ్ చేసుకుంటూ ఇట్లా చుట్టుముట్టు ఎంతమంది కూర్చుంటే అలా అంతమంది కౌంటింగ్ చేయాలంట. అప్పట్లో 16 సార్లు చేస్తుండ్రి. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి అందరు మూడు మూడు సార్లు చేసిండ్రు. ఇంకా.